హాయ్ అండి, welcome to our channel Swathi Honey Creations. ఈరోజు మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుందామని వచ్చాను. అదేంటంటే, మా వారు పెళ్ళైన పది సంవత్సరాలకి ఇచ్చిన మొదటి గిఫ్ట్ అండి. నేను బయటికి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేయమని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. చూద్దాం ఏందో, గోల్డ్ లాగుంది. మా వారు బ్యాంగిల్స్ అయితే ఇచ్చాడండి. ఇప్పుడు దాకా పెళ్ళైన పది సంవత్సరాలకి ఇప్పటికి ఒక్క గిఫ్ట్ కూడా, కనీసం ఒక్క శారీ కూడా తనంతట తాను ఎప్పుడు కొనుక్కొని ఇచ్చే ఇవ్వలేదు. ఇదే ఫస్ట్ టైం అండి బ్యాంగిల్స్ తీసుకొచ్చి ఇచ్చాడు. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు నే పెళ్ళైన ఫస్ట్ నుంచి ఒక్క కనీసం ఒక చిన్నది కూడా కొనిచ్చలేదు. నేను పెళ్ళైన కొత్తల్లో తన్ని బాగా నేను కొని కొని అని చెప్పేసి ఒక్క ఒక్కొక్క సవర్లో ఒక్క నల్ల పూసల వన్ లైన్ ఉంటుంది కదండి, అదైతే కొనిచ్చుకున్నాను. మా ఆయన మనస్ఫూర్తిగా కాదు, నా పోడు వల్ల అదొక్కటైతే కొనిచ్చాడు అంతే తప్ప ఇప్పుడు దాకా కనీసం ఒక శారీ కానీ ఒక డ్రెస్ కానీ తానంతటి తాను కొనుక్కొచ్చి అయితే ఇవ్వలేదండి. ఇప్పుడు తనంతట తాను సెలెక్ట్ చేసుకొని ఇచ్చాడు. చాలా ఆనందంగా ఉంది. Thanks అండి, మా వారికి చాలా thanks చెప్తున్నాను. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే. ఆయనంతటా ఆయన తెచ్చాడంటే నేను నమ్మలేకపోతున్నాను ఇప్పటికీ కూడా. చాలా సంతోషంగా ఉంది. పెళ్ళైన పది సంవత్సరాలకి ఎవరైనా పెళ్ళైన కొత్తల్లో గుర్తుగా ఏదైనా తెచ్చిస్తాడు. మా ఆయన పది సంవత్సరాలకు తెచ్చిచ్చాడు. సో అదే గ్రేటు, ఇప్పటికైనా తెచ్చిచ్చాడు. చాలా ఆనందంగా ఉంది. సో ఇదండి మీతో షేర్ చేసుకుందాం అనుకున్న విషయాలు. బ్యాంగిల్స్ అయితే ఇవ్వండి, ఇవి ఒకసారి చూద్దాం, తీసుకొని చూద్దాం ఎలా ఉన్నాయో. ఇలా అయితే ఉన్నాయండి.
బాగున్నాయండి, బాగున్నాయి, చాలా బాగున్నాయండి. చాలా సంతోషంగా ఉందండి ఇన్ని రోజులకు మా వారు తెచ్చిచ్చినందుకు. ఎలా ఉన్నాయో ఒక్కసారి చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. నచ్చినా నచ్చకపోయినా ఫస్ట్ సారి తెచ్చిచ్చాడు కండి, ఫస్ట్ సారి తెచ్చిచ్చాడు కాబట్టి నచ్చకపోయింది నచ్చినా తెచ్చినా సంతోషమే. అది ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే తను ప్రేమగా తెచ్చాడు కాబట్టి. సో నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మీకు బాగున్నాయి అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఇదండి ఈరోజు video. Thank you, thank you, thank you so much. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.